హాయ్ అందరికి. పండగకి ఇంటికి వచ్చిన చుట్టాలందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతుంటే చాలా బాధేసింది. వాళ్ళ పండగ అయిపోయి 3 రోజులు అవుతున్నా కానీ బోనంలో దీపం అయితే ఇంకా నిండుకోలేదు. మా అత్తమ్మకి నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఆ దేవుడు ఈ దీపం రూపంలో వచ్చి మాకు ఆశీర్వాదం ఇస్తున్నట్టు అనిపించింది. డైరెక్ట్ గా దీపం అలానే పెట్టేసి అందులోని బెల్లం పరమాన్నం అంతా ఆవులకు పెట్టేసి మళ్ళీ బోనం తీసినందుకు బెల్లం పరమాన్నం అయితే నైవేద్యంగా వండుతున్నారు అత్తమ్మ. ఆ లోపు అర్జున్ అయితే స్కూల్ కి పంపించేసి ఇవాళ ఫంక్షన్స్ ఉన్నాయని అత్తమ్మ నేనైతే రెడీ అయిపోయాం. ఇక్కడ ఉన్న 2 పెళ్లిళ్ళు లోకల్లోనే కాబట్టి మా చిన్నోడు కోసం ఫుడ్ అయితే నేనేం క్యారీ చేయలేదు. పెళ్లికి వెళ్ళి వెళ్ళగానే మన సబ్స్క్రైబర్స్ కొందరు మీట్ అయ్యారు. ఆ తర్వాత చుట్టాలందరూ వచ్చి అత్తమ్మతో మాట్లాడుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. రెగ్యులర్ గా అత్తమ్మ ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడడానికి అంతగా టైం ఉండదు, కానీ ఇలా ఎప్పుడైనా ఫంక్షన్స్ లో డైరెక్ట్ గా మీట్ అయినప్పుడు హార్ట్ఫుల్ గా అందరితో మాట్లాడతారు, అన్ని షేర్ చేసుకుంటారు డైరెక్ట్ గా. తర్వాత తెలిసిన వాళ్ళది ఇంకో పెళ్లి ఉంటే వెళ్ళాము. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, పెళ్లి కూతురు వాళ్ళ ఫ్యామిలీ తప్ప నాకు ఇంకెవ్వరూ తెలియదు. కానీ అందరూ వచ్చి మంచిగా పలకరిస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయాము. అత్తమ్మ చేత్తో వేడివేడిగా చాయ్ తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ వచ్చి చపాతీలు చేశాను. అత్తమ్మ ఆలోపే నిద్రపోతున్నారు. చూస్తుండగా నైట్ అయిపోయింది. మళ్ళీ కలుద్దాం మరి. Thank you.